Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ నమః. సోదర సోదరీమణులారా, వివాదాలను వదిలేస్తే ఇతర అభివృద్ధి కార్యాలన్నీ తమంతట తామే పురోగమిస్తాయి. జీవరక్తం నిర్మలంగా పుష్టిగా ఉంటే ఏ రోగ జీవాణువులు శరీరంలో ప్రవేశించలేవు. మన జీవరక్తం ఆధ్యాత్మిక ధర్మమే. అది స్వేచ్ఛగా ప్రవహించేంతకాలం, అది బలంగా, శుద్ధంగా, పుష్టిగా ఉన్నంతకాలం అంతా సక్రమంగానే నడుస్తుంది. ఆ రక్తం నిర్మలంగా ఉంటే రాజకీయ బాధలు, సాంఘిక దోషాలు, ఇంకా ఇతరమైన కొరతలు, దేశ దారిద్ర్యం సైతం నివారణ కాగలవు. మతాన్ని వదిలివేసుకున్నారా మీరు ముక్కలు ముక్కలైపోతారు. మన జాతీయ జీవన రహస్యం ఇది. మీరు దాన్ని బలపరచవలసి ఉంది. పూర్వం మీరు దాన్ని గూర్చి చాలా శ్రద్ధ వహించారు. కనుకనే దాన్ని గూర్చి తక్కిన వాటినంతా త్యాగం చేశారు. కాబట్టి శతాబ్దాల తరబడి మీకు ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎదిరించి నిలవగలిగారు. మీ పూర్వులు అన్నింటినీ భరించారు. మరణానికి సైతం తలవొగ్గారు. కానీ వారు తమ మతాన్ని మాత్రం సంరక్షించుకున్నారు. విదేశీ దండయాత్రికులు దేవాలయాలను ఒకటి తర్వాత ఒకటిగా పగలగొట్టారు. ఆ ఆఘాతం గడిచిపోగానే దేవాలయ శిఖరాలు మళ్ళీ పైకి లేస్తూనే వచ్చాయి. దక్షిణ భారతదేశంలోని ప్రాచీన దేవాలయాలు, గుజరాత్లోని సోమనాథ్ దేవాలయం వంటివి విజ్ఞాన సంపుటాలను మీకు ఇవ్వగలవు. అనేక పుస్తక రాశుల కంటే ఇవి మీ జాతీయ చరిత్ర రహస్యాలను ఎక్కువ స్పష్టంగా మీకు తెలపగలవు. నిరంతరం వందల కొద్దీ దాడులకు లోనై నేల కూలినప్పటికీ ఆ శిథిలాల నుండే ఎప్పటిలాగా వందల సార్లు జవసత్వాలతో పునర్జీవితమై పైకి లేస్తూ వచ్చిన గుర్తులు ఆ దేవళాల మీద ఎలా కనిపిస్తున్నాయో చూడండి. మన జాతీయ హృదయం ఆ విధంగా ఉంది. మన జాతీయ జీవన స్రవంతి ఆ తీరుగా ప్రవహిస్తోంది. దాన్ని అనుసరించి వెళ్ళండి. అది మిమ్మల్ని మహా తేజోవంతులుగా చేయగలదు. దాన్ని వదులుకున్నారా మీరు మరణిస్తారు. ఆ జీవన స్రవంతిని వదిలి ఒక అడుగు నడిచిన తక్షణమే తత్ఫలితంగా మరణం చేకూరుతుంది. సర్వనాశనమే దాని ఫలితార్థం. ఇతర విషయాలు అవసరం కావని చెప్పడం నా అభిమతం కాదు. రాజకీయ అభివృద్ధి కానీ సాంఘికాభివృద్ధి కానీ అవసరం కాదని నేను చెప్పబోరడం లేదు. కానీ మన దేశంలో మతం ప్రధానమని, తక్కినవని అనుషంగికమని, అనగా అప్రధానమని నా అభిప్రాయం. ఈ విషయాన్ని మనసులో పెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నాను. భారతీయుని హృదయం మొట్టమొదట పారమార్థికమై ఆ తర్వాత ఏదైనా కాగలదు. కాబట్టి మనం మతాన్ని బలపరచాలి.